మీ నేతలు కూడా ఎవరు సమర్థించదు సమర్థించాలి అది ఎందుకు అడిగి తెలుసుకోండి వాళ్ళని సమర్థిస్తారు ఖండిస్తలేరు అని అడిగి తెలుసుకోండి మిమ్మల్ని పదే పదే తిరుమల మల్ని టార్గెట్ చేస్తున్నా పార్టీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు ఎవ్వరు ఎవరు అర్థం చేసుకుంటారు లేదా పాత్రదారులు ఎవరు వాళ్ళు వాళ్ళు తెలియజేస్తారు మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు తిరుమలమాలను దాని అవసరమే లేదు నాకు పాత్ర లేదు కావు నిన్ననే ఏం చెప్పినారు నిన్న మొన్న మీ దగ్గర నుంచి కొన్ని ప్రావేప్యులు వస్తాయి కదా జీసస్ క్రీస్తు ఏం చెప్పినా నీది తప్పైతే సమాజాన్ని క్షమించమని పోతుంది నీది తప్పు కాకపోతే ఎవరన్నా నీ కొరకు ఎవరైనా తప్పించినా లేకపోతే వ్యతిరేకించినా క్షమించు అనేటువంటి ఆ గుణం కలిగిన వాడే సమాజానికి న్యాయం చేస్తాను అటువంటి ఆలోచన విశాల దృక్పథం కలిగి ఉంది నేను ప్రయాణం చేస్తాను ఎవరిని నేను లేదు దండించేది లేదు వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను అపోవాలను అర్థాలను బట్టి ఏదన్నా అనుకుంటే నేను దాంట్లో పార్టీ కాదు నేను పాటిపట్ రెండు ఎవరన్నా తిట్టినా కూడా నేను పట్టు ప్రజలే లెక్కలే బయటికి రాలేదు బాగుందని చెప్తున్నాడు ఎట్లా విషయాలన్నీ చెప్పడానికి నేను అబేట్ చేయను రెండవది అసలు అసలు ఏమి జరుగుతున్నదో మీకే